హాయ్ అండి, హలో అందరికీ. పాతకాలపు ఉలవచారు ఎలా ప్రిపేర్ చేస్తారో ఒకసారి చూడండి మా స్టైల్లో. ఉలవచారు తీసుకొని అందులో సగం మామిడికాయ ముక్క, ఒక ఉల్లిపాయ, 6 ఎండుమిరగాయలు, 2 పచ్చిమిరకాయలు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం గల్లుప్పు వేసుకోండి. ఈ ఎండాకాలంలో ఆవులకి గేదెలకి మనం ఉలవలు పెడతాం కదండి, ఆ చారు మేము తీసామండి. అవి బాగా మరగాలండి. బాగా మరిగితేనే టేస్ట్గా ఉంటుందండి. చూడండి, సగానికి సగం అయిపోయింది. ఇలా మామిడికాయ ముక్క బాగా మెత్తగా అయ్యేలాగా ఉడికించాలండి. చూడండి, నా బాగా మెత్తగా అయిపోయింది. బాగా మరిగాక నేను చిన్న చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నానండి, అది కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు పోపు వేసుకోవడమేనండి. తాలింపు దినుసులు, 2 ఎండుమిరగాయలు వేసుకున్నానండి. అందులోనే ఎల్లుల్లిపాయలు వేసుకోండి, కరివేపాకు వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. బాలింతలకు కూడా చాలా మంచిదండి ఉలవచారు. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చల్లారే కొద్దీ చిక్కబడిపోతుందండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.